జూనియర్ ఎన్టీఆర్ తాజాగా తన సతీమణితో కలిసి ముంబై పార్టీలో మెరిశారు. ఎన్టీఆర్ తన మొదటి Bollywood project War 2 cinema shooting కోసం బయలుదేరిన సంగతి మనందరికీ తెలిసిందే. అయితే ఈ సినిమా షూటింగ్లో భాగంగా ఎన్టీఆర్ కొన్ని రోజులుగా అక్కడే ఉంటున్నారు. తాజాగా ఎన్టీఆర్ ముంబై భద్రాద్రిలోని ఓ రెస్టారెంట్కి భార్యతో కలిసి డిన్నర్కి వెళ్లారు. ప్రస్తుతం ఈ విషయం కాస్త సోషల్ మీడియాలో ఎంతో వైరల్గా మారింది. వీటికి సంబంధించిన ఫోటోలు, వీడియోలు ఇప్పుడు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఇక ఈ డిన్నర్ డేట్లో ఎన్టీఆర్ తన భార్యతో పాటు రణబీర్, ఆలియా భట్, హృతిక్ రోషన్లు, కిరణ్ జోహార్లు కూడా ఉన్నారు. ఇక డిన్నర్ ముగిసిన వెంటనే రెస్టారెంట్ నుంచి బయటికి వచ్చిన ఎన్టీఆర్ను ఫోటోగ్రాఫర్లు చుట్టుముట్టారు. ఈ ఫోటోలు, వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారాయి. వార్ 2 సినిమా షూటింగ్ నిమిత్తం ఎన్టీఆర్ మొత్తం 60 రోజుల కాల్ షీట్స్ కేటాయించినట్టు తెలుస్తోంది. ఈ సినిమాను ఆగస్టు 14, 2025న విడుదల చేసేలా ప్లాన్ చేస్తున్నారు. ఇక ఇందులో ఎన్టీఆర్ సీక్రెట్ ఏజెంట్గా కనిపించబోతున్నారు. అయితే తన లుక్ను సీక్రెట్గా ఉంచేందుకు ఎన్టీఆర్ విశ్వప్రయత్నాలు చేస్తున్నారు. అందుకే ఇటీవల మీడియా ఫోటోలు తీస్తుంటే వారిపై సీరియస్ అయ్యారు జూనియర్ ఎన్టీఆర్. మరోవైపు తెలుగులో దేవర షూటింగ్ కూడా దాదాపు పూర్తయినట్లు తెలుస్తోంది. ఇక ఈ చిత్రాన్ని అక్టోబర్ 10న థియేటర్లలోకి తీసుకొచ్చేందుకు ప్లాన్ చేస్తున్నారు. ఈ సినిమాలో ఎన్టీఆర్ సరసన బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ నటిస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రానికి అనిరుద్ మ్యూజిక్ను అందిస్తున్నారు. దేవర సినిమా రెండు భాగాలుగా రాబోతుంది. ఈ సినిమాలో ఎన్టీఆర్ రెండు పాత్రలు చేస్తున్నట్లు సమాచారం. ఈ సినిమాపై అభిమానుల్లో భారీ అంచనాలే ఉన్నాయి. ఇప్పటికే రిలీజైన పోస్టర్లు మంచి క్రేజ్ను సంపాదించుకున్నాయి. ఇక ఎన్టీఆర్ చివరగా నటించిన త్రిబులార్ చిత్రం ఎంతటి ఘన విజయాన్ని అందించిందో మనందరికీ తెలిసిందే. ఈ సినిమాతో జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్ గ్లోబల్ స్టార్స్గా మారిపోయారు.